ఉంచినందుకు నీకు వందనాలు. ఈ రాత్రి వేళ ప్రభువా నీవు మాతో మాట్లాడండి నాయన. నీవు మాట్లాడితే మాకు మేలయ్యా, నీవు మాట్లాడితే మాకు ఆశీర్వాదం, నీవు మాట్లాడితే మా జీవితాలకు వెలుగు నాయన. ఈ రాత్రి వేళ మమ్మల్ని మరుగు చేయండి ప్రభువా. మీరు మహిమ పొందుకొని నీ నామానికే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. నూట నాలుగో సంకీర్తన మనము ధ్యానం చేస్తున్నాం. నూట నాలుగో సంకీర్తన పదహారో చరణంలో యెహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి, వాటిని గురించి మనము ధ్యానం చేస్తున్నాం. ఎవరు యెహోవా వృక్షములు అంటే దేవుని యొక్క భయభక్తులు కలిగిన బిడ్డలమైన మనమే అని మనము గత రాత్రి వేళ మనము ధ్యానం చేశాం. దేవుడు మనల్ని తృప్తిపరచాలి అంటే యెహోవా వృక్షములుగా ఉన్న మనము దేవుని చేత మనం తృప్తి పొందాలి అంటే మనం చేయవలసిన మొట్టమొదటి అనుభవం అక్కడ రాయబడిన మాట లెబానోను వృక్షం గురించి మనము ధ్యానం చేశాం. లెబానోను అనగా పరిశుద్ధతకు సూచనగా ఉందని, మనం మనం పరిశుద్ధతను కాపాడుకుంటే దేవుడు మనకి తృప్తిని ఈ లోకంలో కలగజేస్తాడని మనము గత దినాన మనం ధ్యానం చేశాం. ఈ రాత్రి వేళ ప్రక్కన రాయబడి ఉన్న మాట దేవాదారు వృక్షములు. దేవాదారు వృక్షములు దేవుడి సృష్టిలో ప్రతి ఒక్క వృక్షాన్ని కూడా ఏదో ఒక మనకి ప్రతిఫలం ఇచ్చేలాగానే దేవుడు కలగజేశాడు. ఈ వృక్షాల్లోంచి అనుభవాల నుంచి మనము పరిశీలన చేస్తే దేవాదారు వృక్షాలను దేని కొరకు వాడారు బైబిల్ గ్రంథంలో అంటే మొదటి రాజుల గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వాక్యాన్ని మనం చూసినట్టయితే అక్కడ రాయబడిన మాట సొలొమోనుకి చెప్తున్న మాట, అతడు మందిరమును కట్టించుట ముగించి మందిరమును దేవాదారు ద్రోలములతోనూ పలకలతోనూ ఏముందంట, కప్పు, పైకప్పు, దేవాదారు వృక్షములతో ఏమండి మందిరపు పైకప్పు ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని యొక్క సంధి సన్నిధి పైన కప్పుగా ఈ యొక్క దేవాదారు వృక్షాలను వాడారు. దేవుని యొక్క సన్నిధి దేవాదారు వృక్షాలంటే ఈ లోకంలో మానవునిగా జీవిస్తున్న మనం లోకంలో ఉండకుండా క్రీస్తు రక్తం చేత కడగబడ్డాం. క్రీస్తు మనల్ని ఆకర్షించాడు. దేవుని యొక్క సన్నిధిలోకి మనం వస్తున్నాం. దేవుని యొక్క సన్నిధిలోకి వస్తున్న మనము క్రీస్తుతో అంటుకట్టబడి ఉండి మన జీవితాన్ని ఫలభరితంగా మనం మార్చుకోవాలి. ఈ దేవాదారు వృక్షపు అనుభవం దేవుని యొక్క సన్నిధిని చూపిస్తుంది. దేవుని యొక్క సన్నిధిని చూపిస్తుంది. మనకైతే దేవుని నామాన్ని ఉచ్చరించడానికి కూడా అవకాశం లేదు. ఈ అపవిత్రమైన పెదాలతో పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉచ్చరి ఉచ్చరించే ధన్యత, యోగ్యత, అర్హత మనకైతే లేదు. కానీ ఆయన సిలువ రక్తము ద్వారాగా దేవుని యొక్క సన్నిధిలోకి స్వేచ్ఛగా రావడానికి మనకు అవకాశం ప్రభు ఇచ్చాడు.
మోషే అంటున్నాడు ఆ మండుచున్న పొద దగ్గర, ప్రభువా నేనెట్లా ప్రభువా నీ జనాంగాన్ని తీసుకురాగలను? నేను సామర్థ్యం లేని వ్యక్తినయ్యా, నా వల్ల అవదు, నా వల్ల అవదు ప్రభువా, నా వల్ల అవదు అని మోషే అడుగుతున్నప్పుడు ప్రభు అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా వస్తుంది. ఈ రాత్రి వేళ దేవుని యొక్క సన్నిధిలో సర్వ సంతోషం ఉంది. దేవుని యొక్క సన్నిధిలో సమాధానం ఉంది. దేవుని యొక్క సన్నిధిలో సమృద్ధి ఉంది. ఈ మూడు మన జీవితాల్లో మనం పొందుకోవాలి అంటే దేవుని యొక్క సన్నిధిలోకి మనము ఏమండి యథార్థ హృదయంతో మనం రావాలి. కోరహు కుమారులు ఎనభై నాలుగో కీర్తన రాస్తున్నారు. వాళ్ళు దేవుని యొక్క మందిరాన్ని గురించి పన్నెండు పన్నెండు చరణాలు రాశారు. పన్నెండు చరణాలు రాశారు వాళ్ళు. ఆ పన్నెండు చరణాలు మనం చూసినట్లయితే ఎంత అద్భుతమైన మాటలు అక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి అంటే, ఏమండి, నీ నివాసములు ఎంత రమ్యములు, మందిరమును చూడవాలని మా ప్రాణం ఎంతో ఆశపడుతుందయ్యా, అయ్యా మా శరీరము ఆనందంతో కేకలు వేస్తుందయ్యా, నీ బలిపీఠము యొద్ద పిచ్చుకలకు నివాస స్థలము దొరికింది ప్రభువా. ఏమండి, ఆ మాటలన్నీ మనం ధ్యానం చేస్తుంటే మందిరం యొక్క ప్రాముఖ్యత మనకి అర్థమవుతూ ఉంటుంది. అలనాడు వాళ్ళకి ఆ మందిరం గురించి ఆశ, తృష్ణ ఏ విధంగా ఉందో ఈనాడు నీకు కూడా అటువంటి ఆశ కలగాలి. దేవుని యొక్క మందిరానికి నేను రావాలి, దేవుని యొక్క మందిరంలో నేను అంటుకట్టబడాలి, దేవుని యొక్క సన్నిధిలో నా దేవునికి నేను విన్నవించుకోవాలి, నా దేవునితో నేను మాట్లాడాలి, నా దేవునితో నా యొక్క బాధలు, వేదనలు, కన్నీరు, కష్టాలు అన్నీ ఆయనకి ప్రభుకి సూటిగా నేను చెప్పుకోవాలి. ఆ చెప్పుకున్నప్పుడు దేవుడు నాకు సమాధానం ఇవ్వాలి. ఆ సమాధానం ఇచ్చిన తర్వాత ఆయనకి నేను కృతజ్ఞతా భక్తుడినే ఉండాలి. ఈ అనుభవాల్లో దేవాదారు వృక్షం ఉంది కనుక అది ఏమండి తృప్తి పొందుతుంది. ఈనాడు మానవుడికి తృప్తి లేదు. దేవుని సన్నిధికి వచ్చి ఆశతో రావాల్సిన వ్యక్తులు ఏమండి అత్యాశతో వస్తున్నారు. దేంతో వస్తున్నారు? ఇక్కడ రాగానే పరిష్కారం అయిపోద్దండి, అడుగు పెట్టగానే అద్భుతం జరిగిపోద్దండి, అడుగు పెట్టగానే భాషలతో మాట్లాడతారండి, అడుగు పెట్టగానే ఆశీర్వాదాలు మా మీద కుమ్మరించేస్తారండి, అడుగు పెట్టగానే పూరి పూరిల్లుగా ఉన్న మా ఇల్లు ఏమండి ఏడంతస్తులు మేడైపోద్దండి. ఏమండి ఊహల్లో బతుకుతున్నాడు క్రైస్తవుడు. ఆయన అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు.
అంచెలంచెలుగా నిన్ను అభివృద్ధి అభివృద్ధి పరిచే దేవుడు. మొదట నీ స్థితి కొద్దిగానే ఉన్నా సరే తుదకు అది మహాభివృద్ధి చెందుతుంది. ఆయనకి తెలుసు నిన్ను నీ యొక్క అవసరం, ఆయనకి తెలుసు నీ యొక్క అక్కర, ఆయనకి తెలుసు నీ యొక్క హృదయ వాంఛ. ప్రతిదీ కూడా ప్రభుకి ఎరుగే ఉన్నాడు ఆయన. ఆయనకి మరుగైంది ఏది లేదు. నువ్వు నీకు తలంపు పుట్టక మునిపే, నీకు ఆలోచన కలగక మునిపే, నీ ఆశను కోరికను ఆయన సిద్ధింపజేసి నెరవేర్చే దేవుడు ఆయన. కానీ మనము ఏమండి ఎలా వస్తున్నాం? ఆశతో దేవుని మందిరానికి రావాల్సిన వ్యక్తులు అత్యాశతో వస్తున్నారు దేవుని యొక్క మందిరానికి. ఒక వ్యక్తి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాడంట మూలన కూర్చొని, ప్రభువా నాకు నీ దర్శనం కావాలి, నా మనవును నువ్వు వినాలి అని. అండి ఎవర్రా బాబు ఎంత అత్యాశ చేస్తున్నాడు ప్రార్థన, ఏంటి వీడి బాధ చూద్దామని చెప్పి దేవదూతను పంపించాడు ప్రభు. దేవదూత వచ్చి అడుగుతుందంట, ఏం కావాలో సరిగ్గా చెప్పరా నువ్వు అని. దేవదూతకి చెప్తున్నా అంట, దేవదూత వచ్చావా, ఇదిగో నాకు ఆశ ఉంది, అది తీర్చాలి. ఏంటి చెప్పు. నాకు ఒక్క ఆశ కాదు, మూడు ఆశలు ఉన్నాయి. ఓకే చెప్పు, తీరుస్తాం. ఇదిగో నేను నాకు ఒక వాహనం కావాలి. వాహనం కావాలా? ఓకే ఇచ్చేద్దాం. అది కూడా చిన్నది కాదు, పెద్దది కావాలి. అలాగే ఇస్తాను. ఇంకా ఇదిగో ఒక బ్యాగ్ నిండా డబ్బులు కావాలి నాకు. అవునా, అలాగే ఇస్తాం. అంతే మాత్రమే కాదు, ఇదిగో నేను పురుషుణ్ణి, స్త్రీలందరూ నా చుట్టూతో ఉండాలి అంటున్నాడు. అండి స్త్రీలందరూ నా చుట్టూతో ఉండాలి అన్నాడు. ఇది ఇది ఏం కోరికరా బాబు అని చెప్పి, సరే నాయన ప్రభువుకు చెప్తాను, ప్రభు నీ కోరిక తీరుస్తాడు అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు దేవదూత. మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తున్నాడు ఆయన, మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తున్నాడు ఆయన, మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. కొన్నాళ్ళకి అతనికి జాబ్ వచ్చింది, జాబ్లో జాయిన్ అయ్యాడు. జాబ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చొని మోకాలు వేసి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా దేవదూతను పంపించావు, వెంటనే కార్యం చేస్తావు అంటే చేయవేంటి నాయన అంటున్నాడు. ఈసారి ప్రభు వచ్చాడు. వచ్చి అంటున్నాడు, ఏంట్రా బాబు నీ సమస్యను పరిష్కరించి నేను మూడు రోజులు అవుతుంది, ఇంకా పరిష్కరించవేంటి ప్రభు అని అడుగుతావేంటి అన్నాడు ప్రభు. అనేపటికి ఆడు అంటున్నాడు, నా నా సమస్య ఎక్కడ పరిష్కరించారు ప్రభువా? నాకు పెద్ద వాహనం కావాలని ఇవ్వలేదే, డబ్బు సంచి కావాలని ఇవ్వలేదే, ఓ మహిళలందరూ నా చుట్టూతా ఉండాలని నన్ను రావట్లేదు ఎవరో అనేపటికి ప్రభు అంటున్నాడంట, మూడు రోజుల క్రితం నీకేమొచ్చిందిరా అడిగాడు. ఉద్యోగం వచ్చింది ప్రభువా. ఎందులో వచ్చింది? ఆర్టీసీలో ప్రభువా. పెద్ద వాహనం ఇచ్చాగా బస్సు. ఏం చేస్తున్నావు నువ్వు? టికెట్ కలెక్టర్ని ప్రభువా. నీ నీ చేతిలో ఏముంది? బ్యాగ్ ఉంది ప్రభువా. బ్యాగ్ నిండా ఏమున్నాయి? డబ్బులు ఉన్నాయి నాయన. తీరిందిగా ఆశ. నీ చుట్టూతో ఎవరున్నారు? ఆడవాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు ప్రభా. సిటీ బస్ అంటేనే ఆడవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు ప్రభా. నీ కోరిక నేను తీర్చా కదరా, ఇంకేంటి నీ బాధ అని చెప్పేసి ప్రభు వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. ఆయనకి తెలుసు నీకేం ఇవ్వాలో, ఏం ఇవ్వకూడదో, ఎలా ఇవ్వాలో. నువ్వు ఏమండి, మనము మన హృదయంలో ధనాశతో ఏమండి మనం అడిగితే నీకు కూడా అదే విధంగా ఆయన తీరుస్తాడు. నువ్వు సుఖభోగముల నిమిత్తం అడగబాకు అని యాకోబు పత్రికలు అంటున్నాడు. ఈ రాత్రి వేళ ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, ఆశతో మనం దేవుని యొక్క సన్నిధికి రావాలి. ఆయన బలిపీఠం యొద్ద, ఆయన బలిపీఠం యొద్ద వాన గూ వాన కోకిలకు ఆయన బలిపీఠం వద్ద నివాసం మనకు దొరుకుతుంది. దేవుని స్తోత్రం. ఆయన బలిపీఠం వద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవిలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించి వారు ధన్యులు, వారి నిత్యము నిన్ను స్తుతించెదరు. దేవునికి స్తోత్రం. ఇక్కడ స్తుతి. రెండోది ఇక్కడ రావాల్సింది ఏంటంటే స్తుతి ఉండాలి. ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ రాగానే ఏమండి, ఇక్కడ రాగానే చచ్చిన శవం దగ్గర ఏడ్చినట్టుగా ఏడవడం కాదు, దేవుని స్తుతించాలి. మొదటగా దేవుని స్తుతించడం మనం నేర్చుకోవాలి. ప్రభు ఇచ్చింది నువ్వు తెలియట్లా, లేని దాని గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు కానీ ఉన్నదాని గురించి నువ్వు ఆలోచన చేయట్లా. ఏది లేదో దాని గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు కానీ ఏది కలిగి ఉన్నావో దాని గురించి నువ్వు ఆలోచన చేయట్లా. ఈ గాలి నువ్వు పీలుస్తున్నావు అంటే ప్రభు ఇచ్చిన కృప, ఈ వెలుతురు నువ్వు చూస్తున్నావు అంటే ప్రభు ఇచ్చిన కృప. ఈనాడు నువ్వు చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని నిన్ను వింటున్నావంటే దేవుడిచ్చిన కృపే. ఈ ధన్యత లేకుండా ఎంతమంది లేరు ఇప్పుడు మనం విజయవాడ పట్టణంలో ఏమండి? ఆ సింగనగరు కండ్రిక ఆ సేవకులు పెడుతున్న స్టేటస్లు చూస్తుంటే ఇల్లు లేక రోడ్డు మీద కూర్చున్నాడు పెద్ద సేవకుడు. మందిరం సగం సగం ఎత్తు నీళ్ళు వచ్చేసినాయి. పాస్టర్ గారు ఒక దగ్గర ఉన్నారండి, నేను ఎక్కడ ఉన్నానండి అని ఆయన రోడ్డు మీద కూర్చున్నాడు ఆయన. ఏమండి, ఎంత పెద్ద పాస్టర్ గారు పాపం. అటువంటి పరిస్థితి మనకు లేదు. దేవుడిచ్చాడు మనకు చక్కని సౌకర్యం. ఉన్నదాంతో మనం సంతృప్తి పడం, లేని దాని కొరకు మనం ఆలోచన చేస్తాం. నువ్వు స్తుతించే వ్యక్తివైతే నువ్వు దేవాదారు వృక్షానివి. నువ్వు దేవుని యొక్క సన్నిధికి ఆశతో వస్తే, ఓ దేవుని యొక్క సన్నిధిని ఏమంటే కప్పే వ్యక్తిగా నువ్వు ఉంటే నువ్వు తృప్తిని దేవుడు నీకు ఇస్తాడు. సంతృప్తి కలిగి లోకంలో జీవించే శక్తిని దేవుడు నీకు కలగజేస్తాడు. ఈ రాత్రి వేళ దేవాదారు వృక్షము కలిగి ఉన్నది ఏంటంటే ఏమండి, దేవుని యొక్క సన్నిధి అనుభవం. దేవుని యొక్క సన్నిధిలో సర్వ సంతోషం ఉంది, సమాధానం ఉంది, సంతృప్తి ఇక్కడ ఉంది. ఇక్కడికి వచ్చి దేవుణ్ణి స్తుతించినప్పుడు ఆ స్తుతి ద్వారాగా నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు దేవుడు చేస్తాడు. ఆ స్తుతి ద్వారాగా దేవుడు ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుడు చేస్తాడు. అయ్యా నా వల్ల అవదు ప్రభువా, నేను చేయలేనయ్యా అనుకున్న మోషేకి నా సన్నిధి తోడుగా ఉంటుంది. నా మందసాన్ని నీ మధ్యలో పెడతాను, నా మందసాన్ని నీతో పాటుగా ఉంచుతాను. ఓ నీకు ఎటువంటి ప్రయ బాధ లేదయ్యా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. నే ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే, నే ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయెనే, సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా నీ వాగ్దానమే మమ్ము బలపరచెనే, నీ వాగ్దానమే మమ్ము బలపరచెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే, నీ వాగ్దానమే మమ్ము నడిపించెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి ఉండాలి కానీ ఏమండి అత్యాశతోనూ ఏమండి రాగానే బొల్లుని ఏడ్చే ఈ అనుభూతితో కాదు మనం ఉండాల్సింది. పశ్చాత్తాపం మనకు రావాలి, పశ్చాత్తాపంతో కూడిన కన్నీరు మనకు రావాలి. ఏమండి వేషధారణ కన్నీరు కాదు మనకు రావాల్సింది, పశ్చాత్తాపంతో కూడిన కన్నీరు రావాలి మనకి. అది చాలా ప్రాముఖ్యమైనది. పాపము పరిపక్వమై శాపాన్ని కంటది. ఆ పాపాన్ని ఆ పాపాన్ని మనము దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నప్పుడు ఏమండి దైవ చిత్తానుసారమైన దుఃఖం అంట రక్షణార్థమైన మారు మనసును కలగజేస్తుంది మన హృదయాలకి. ఇక్కడికి వచ్చి అయ్యా నాకు శుద్ధ హృదయాన్ని కలిగజేయి ప్రభువా అని మనం దేవుణ్ణి స్తుతిస్తా స్తుతిస్తా ఉన్నప్పుడు అప్పుడు వస్తుంది చూసారు దుఃఖం, అది దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ కన్నీరు కారి కింద పడుతున్న బొట్టు ఆయన కవిలలో దాన్ని దాచి ఉంచుతాడు. నీకు ప్రతిఫలం ఇస్తాడు దాని ద్వారాగా, ఓ నీకు దీవెనిస్తాడు దాని ద్వారాగా. దేవుని యొక్క మందిరానికి వచ్చి మనం మేలుతో సంతృప్తి పరచబడతాం. దేవుని యొక్క సన్నిధికి వచ్చి మన మన యొక్క జీవితాలని ఆనందంతో మనం బయటికి వెళ్తాం. నా మందిరం నందు వారిని నేను ఆనందింపజేసేదను, ఇది నా మందిరం, నేను వారిని ఆనందింపజేసేదను. దేవుని యొక్క మందిరానికి మనం వచ్చిన ప్రతి ఒక్కసారి ప్రభు మనతోనే మాట్లాడుతూ ఉంటాడు, మన జీవితాలతోనే మాట్లాడుతూ ఉంటాడు, మన హృదయంతోనే మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట మనకు ఓదార్పుని, ఆదరణను, ధైర్యాన్ని కలగజేస్తూ ఉంటుంది.
ఈ రాత్రి వేళ అటువంటి ధైర్యాన్ని మనం పొందుకోవాలి. అటువంటి ధైర్యంతో మనము మన జీవితాన్ని, ప్రయాణాన్ని కొనసాగించాలి. దేవుని సన్నిధి మనకు తోడు రాకపోతే మోషే అన్నాడు అన్నట్టుగా మనం కూడా ఒక ఒడంబడిక మనం తీసుకోవాలి. సంవత్సరానికి యాభై రెండు వారాలు ఒక్క వారం కూడా నేను ఆదివారం మానయ్యా. ఇదొక ఒడంబడిక. ఎక్కడొకక్కడ ఏదో ఒక చర్చి దేవుని యొక్క సన్నిధి మానకూడదు క్రైస్తవుడు. దేవుని యొక్క సన్నిధి మానావంటే రెండే రెండు కారణాలు ఉండాలి. ఒకటి, హాస్పిటల్ బెడ్ మీద ఉండాలి, లేదంటే సమాధి గోతులో ఉండాలి. దేవుని యొక్క సన్నిధి మానడం అంటే ఒకటి హాస్పిటల్ బెడ్ మీద ఉండాలి, లేదంటే రెండోది సమాధి గోతులో ఉండాలి. ఈ రెండు సమయాల్లోనే దేవుని యొక్క సన్నిధి మానాలి మనం. లేకపోతే ఎక్కడ ఉన్నా సరే నువ్వు అక్కడ దేవుని యొక్క సన్నిధికి ప్రభు రక్తం చేత కడగబడిన ప్రతి ఒక్క సంఘము దేవుడు ఏర్పాటు చేసుకుంది, దేవుడు అభిషేకించింది, దేవుడు ఆత్మ తిరిగేది. ఏమండి, భేదాలు తారతమ్యాలు మనం కలిగించుకున్నది, ఆయనకి లేవు అవన్నీ. ఆ ఏదో ఒక సన్నిధిలోకి వెళ్ళి కూర్చొని ప్రభు ప్రభువుని ఆరాధించి ప్రభువుని స్తుతించి రావడం మన జీవితాలకి ఆశీర్వాదకరం. దేవాదారు వృక్షములు ఎందుకు తృప్తి పొందుతున్నాయి అంటే దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ఆ యొక్క ఆశను తీర్చబడుతుంది. దేవుని యొక్క సన్నిధిలో ఏమండి స్తుతిని, ఆ యొక్క శక్తిని గ్రహించగలిగింది. దేవుని యొక్క సన్నిధిలో సహవాసంలో ఉన్న ఐక్యత బలం, ఐక్యతలో ఉన్న బలం ఏమండి మార్కు సువార్త రెండో అధ్యాయంలో ఆ నలుగురు ఏ విధంగా దేవుని యొద్దకు మధ్యకు, దేవుని మధ్యకు వారిని అతను దింపి అతను వారి యొక్క విశ్వాసాన్ని చూసి ప్రభు ఏ విధంగా ప్రతిఫలం ఇచ్చాడో, ఈ రాత్రి వేళ మన విశ్వాసాన్ని చూసి కూడా మన యొక్క ఏమండి ఆ యొక్క నిబంధనను, మన యొక్క వడంబడికను చూసి కూడా ప్రభు మన జీవితాలకు ఒక గొప్ప సమాధానము, ఒక గొప్ప స్వస్థత దేవుడు మన జీవితాలకి కలగజేసే దేవుడై ఉన్నాడు. నలుగురు ఒకే ఏకమైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. నలుగురు ఒకే వ్యక్తిని ప్రేమిస్తున్నారు. నలుగురు నలుగురు దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారు. నలుగురు త్యాగపూరితంగా తమ యొక్క జీవితాలని ఏమండి పెంకులెక్కిస్తున్నారు, పెంకులెక్కిస్తున్నారు. ఈ రాత్రి వేళ ఎవరినన్నా అరే బాబు ఇక్కడ దాకా వెళ్ళొద్దాం రారా అన్నాం అనుకోండి, టీ ఇప్పిస్తారా, టిఫిన్ ఇప్పిస్తారా, సమృద్ధి బిర్యానీ ఇప్పిస్తావా, అమ్మో ఏమండి లస్సీ ఇప్పిస్తావా, భలే అడుగుతారు. కానీ ప్రభు ప్రభు అక్కడ ఇంట్లో ఉన్నాడని తెలియగానే ఆ ఇల్లు ఎంత జనభరితంగా ఉన్నా సరే, అతని యొక్క వేదన పక్షవాయువు కలిగి ఉన్నాడు, ఇతనికి స్వస్థత కలగాలి అని ఏ విధంగా అయితే దేవుని యొద్దకు చేర్చారో వాళ్ళు, ఈ రాత్రి వేళ దేవుని యొద్దకు చేర్చే విధంగా నువ్వు ఉండాలి. దేవుని యొద్దకు బిడ్డలు నడిపించే విధంగా ఉండాలి. మనం నడుస్తూ అనేకులను పురుకొల్పుతూ ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో సమాధానం ఉందమ్మా, దేవుని యొక్క సన్నిధిలో సంతోషం ఉంది, దేవుని యొక్క సన్నిధిలో సమృద్ధి ఉంది, దేవుని యొక్క సన్నిధిలో స్వస్థత ఉంది, దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మార్గం ఉంది, స్వాస్థ్యానికి వెళ్ళే మార్గం ఉంది అని అనేకులకు మనం చెప్పి ఇక్కడికి వారిని చేర్చే విధంగా మనం ఉండాలి. వారిని ఇక్కడ నడిపించే విధంగా ఉండాలి. కానీ మనం చెడగొట్టే విధంగా, పడగొట్టే విధంగా ఉండకూడదు. దేవుని నుంచి దూరపరిచే విధంగా మనం ఉండకూడదు. ఈ రాత్రి వేళ దేవాదారు వృక్షములు తృప్తి పొందుతున్నాయి. ఎందుకు తృప్తి పొందుతున్నాయి అంటే దేవుని యొక్క సన్నిధి యొక్క అనుభవాన్ని అవి కలిగి ఉన్నాయి. ఓ మందిరము కప్పు దేవాదారు వృక్షంతో సొలొమోను వేశాడు. దేవుని యొక్క మందిరంలోనే నివాసం చేస్తున్నాయి అవి. దేవుని యొక్క మందిరంలోనే వాసం. అబ్బా, ఎంత అదృష్టం వాటికి, ఏమండి, ఎంత అదృష్టం. ఆ భక్తుడు రాశాడు, అయ్యా గల్లై తీరానా చిన్న నావా, ఏమండి ఏసయ్యను ఎక్కి నావా, ఆ నావలా నేను ఉంటే ఎంత బాగుండయ్యా. ఏమండి ఈ రాత్రి వేళ ఆ దేవాదారు వృక్షంలాగా నేను ఉంటే ఎంత బాగుండయ్యా. దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క కప్పుగా ఈ రాత్రి వేళ నీ జీవితాన్ని ప్రభు కప్పడానికి ఓ ప్రతి ఒక్క కీడును ఆటంకాన్ని తొలగించి ఆయన కోడి తన పిల్లలను కాపాడుకున్నట్లు ఆయన కప్పి ఉంచాడు. నువ్వు ఆయన సన్నిధికి వచ్చి ఆ దేవదారు వృక్షపు అనుభవాన్ని నువ్వు నేర్చుకుని ఉంటే ఆయన నీ జీవితాన్ని కూడా తృప్తినిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. తృప్తికరమైన జీవితం క్రైస్తవ విశ్వాసికి కావాలంటే దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆశ ఆశతో మనం దేవుని యొక్క సన్నిధి రావాలి. ఆశతో మనం దేవుని యొక్క సన్నిధికి రావాలి. నా దేవుడు నా యొక్క ఆశలు నెరవేర్చే దేవుడు. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుని యొక్క సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరి ఆశను ఆయన తృప్తిపరుస్తాడు కనుక ఆ ఆశను మనము తృప్తిపరుచుకోవాలి. ఇక్కడికి వచ్చి నువ్వు ఆశతో వస్తే ఆయన నిన్ను ఆకలితో పంపించడు. ఏమండి, ఆయనను ఆయన ఆకలితో ఎవరిని పంపించడు. ఈ రాత్రి వేళ నువ్వు ఎటువంటి ఆశతో దేవుని యొక్క సన్నిధికి వస్తున్నావో, అత్యాశతో వస్తే కూడా ఏమండి ఆ వ్యక్తి యొక్క ఆశను తీర్చాడు. కానీ నువ్వు ఆశతో వస్తున్నావు, నీ ఆశను ఆయన తీర్చకుండా విడిచిపెట్టడు. ఆశను తీరుస్తాడు ఆయన. ఇక్కడికి వచ్చి నువ్వు స్తుతించినప్పుడు ఆ స్తుతి ద్వారా ఒక శక్తిని నీ జీవితంలో విడుదల చేసి నీ జీవితానికి కావాల్సిన ఆశీర్వాదాన్ని ఆయన విడుదల చేస్తాడు.
దేవుని యొక్క సన్నిధిలో స్తుతిస్తున్న ప్రతి ఒక్క స్తుతి కూడా ఆయన యొద్దకు వెళ్ళిపోతుంది. అది ఆయన యొద్దకు వెళ్ళిపోద్ది. ఒక పాస్టర్ గారు మీటింగ్ పెట్టాడంట. మీటింగ్ పెట్టి వాల్ పోస్టులు వేయించాడు. ఇదిగోండి ముప్పై ఒక తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఫస్ట్ తారీఖు మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో ఓ గంభీరంగా చేద్దాం అని చెప్పేసి మీటింగ్కి వాల్ పోస్టర్ వేయించాడు. ఏమండి, ఆ ఆ చర్చిలో ఉన్న క్వైర్ అందరిని పిలిచాడు. పిలిచి, అమ్మ మనందరం పాటలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి, కనుక మీరందరూ ప్రాక్టీస్ అవ్వాలమ్మా, పాటలు పాడండి, ఇగో మూడు పాటలు ప్రింట్ చేపిస్తాను అని చెప్పి మూడు పాటలు సెలెక్ట్ చేసి కొయిర్ వారిని ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసి వాళ్ళు పాడుతున్నారు. అబ్బా ఎంత మధురంగా ఉందిరా, ఎంత బాగా పాడుతున్నారు వీళ్ళు, చక్కగా ఇదంతా అందరూ ప్రజలందరూ రావాలి చూడాలి అని చెప్పి ఈయన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. తన భార్య పిలిచింది, అయ్యా పాస్టర్ గారు రండి ఆహారం తిందరు కానీ అంది. ఆహారం తిన్నాడు, పడుకున్నాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు చనిపోయి. ఏమండి, పరలోకానికి వెళ్ళిపోయాడు, చనిపోయాడు. అయ్యా ప్రభువా, ఈ టైంలో నన్ను తీసుకొచ్చావేంటయ్యా, మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టుకున్నాను ప్రభువా, ఆ ఉపవాస ప్రార్థనలు అయిపోయిందా తేవచ్చు కదా ప్రభువా అన్నాడంట ప్రభుని. ఇక్కడ నుంచి చూడయ్యా, ఇక్కడ నుంచి చూడు, ఏం పోయింది, మాతో పాటు కలిసి చూడు, నీ ఉపవాస ప్రార్థన ఆగదు కానీ జరిగిద్ది కానీ అన్నాడంట. చక్కగా పైనుంచి చూస్తున్నారు వాళ్ళు, దేవదూతలు, ఆ యొక్క సేవకుడు అందరు కలిసి చూస్తున్నారు పైనుంచి. చూస్తూ ఉంటే కింద చక్కగా లైటింగ్ పెట్టారు, గ్రౌండ్ అంతా జనాలతో నిండిపోయింది, మంచి స్టేజ్ వేసారు. నేను ఎట్లా అనుకున్నాను అట్లాగే చేస్తున్నారు మా వాళ్ళు, ఆ సూపర్ చేస్తున్నారు అనుకుంటున్నాడు పైనుండి సేవకుడు. అందరూ లెగిసి పాట పాడుతున్నారు. ప్రభువా నేనే వాళ్ళకి ఆ పాట సెలెక్ట్ చేశాను ప్రభువా, మూడు పాటలు సెలెక్ట్ చేసి వచ్చాను, మూడు పాటలు మిమ్మల్ని మహింపరుస్తారు చూడండి ప్రభువా, ఎంత బాగా పాడతారు మా వాళ్ళు అని చెప్పి అంటున్నారంట సేవకుడు. అనేప్పటికీ చూద్దాం అని ప్రభు అంటున్నాడంట. అనంటే మైక్ పట్టుకున్నారు ఏమండి, పది మంది పది మైకులు పట్టుకున్నారు. వెనకాలందరూ ఓ క్వైర్ వారు అందరూ కోరస్ చేస్తున్నారు, మ్యూజిక్ ప్యాడ్ అన్నీ వినపడుతున్నాయి. ఏమండి, పైకి మట్టుకు ఒకటే ఒక స్వరం వినపడుతుంది, ప్రభువా ప్రభువా సౌండ్ బాక్స్ ఏదో తేడా వస్తుంది ప్రభువా, ఒకటే వాయిస్ వస్తుంది పది మంది పాడుతుంటే అన్నాడు సేవకుడు. లేదయ్యా ఏం కాదన్నాడు. వైఫై వైఫై కనెక్షన్ ఏమో తేడా తేడా ఉందేమో ప్రభువా, ఇంటర్నెట్ సరిగ్గా రావట్లేదేమో, ఒక వాయిసే వస్తుంది అన్నాడు సేవకుడు. ఎవరిని? దేవుణ్ణి, ప్రభుని. కాదయ్యా కాదు, ఆ ఒక్క వ్యక్తే యథార్థమైన హృదయంతో పాట పాడుతున్నాడు. ఆ ఒక్క వ్యక్తే నన్ను స్తుతించాలి అనే ఆలోచనతో పాట పాడుతున్నాడు కనుక అది నా సన్నిధికి వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి వేళ యథార్థమైన హృదయంతో ఏమండి పాట పాడిన, ప్రార్థన చేసిన, దేవుని కొరకు పరిచర్య చేసిన, మీరు దేవుని యొక్క సన్నిధిలో ఏం చేసినా సరే, కొలసి పత్రిక మూడు ఇరవై మూడులో అంటున్నాడు, మనుషుల నిమిత్తం కాకుండా దేవునికి చేసినట్లుగా మనం చేయాలి, ప్రభువుకి చేసినట్లుగా మనం చేయాలి ఈ లోకంలో.
మనుషులకు చేసినట్లుగా కాదు. చదవండి మాట, కొలొస్సీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వాక్యం. ఆ, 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 ఆ. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయాలి. మనం ఎట్లాగా చేయాలంట? మనస్ఫూర్తిగా దేవుని యొక్క మందిరంలో ఏమండి, బయట విడిచిన చెప్పులు లైన్లో పెట్టినా సరే ఆ దేవుని పరిచర్య చేసినట్లే. అతను ఒకటే ఏమండి, ఇక్కడ ఇక్కడ వాక్యాన్ని బోధిస్తున్న సేవకుడు దేవుని దృష్టిలో ఒకటే. నేను గొప్పవాడిని కాదు, మీరు తక్కువ వాళ్ళు, ఏమాత్రము పరిచర్య చేసేవాళ్ళం అందరం, పరిచారకులు మనం అందరం, సేవకులు మనందరం. ఈ రాత్రి వేళ దేవుని యొక్క సన్నిధికి వచ్చి మనము మనం మన ప్రవర్తన కడుక్కుంటూ దేవుణ్ణి స్తుతిస్తా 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 ఉంటే గొప్ప శక్తిని ప్రభు మనకు విడుదల చేసి, మనం ఏదైతే కోల్పోయామో సంతోషాన్ని, ఆ సంతోషాన్ని మళ్ళా మనకు దేవుడు ఇస్తాడు. మనం ఏదైతే కోల్పోయామో సమాధానాన్ని, ఆ సమాధానాన్ని ప్రభు మళ్ళీ మనకి ఇస్తాడు. మనం ఏదైతే కోల్పోయామో స్వస్థతను ప్రభు స్వస్థతని ఇస్తాడు ఇక్కడికి వచ్చిన వారికి. ఏదైతే కోల్పోయామో సమృద్ధిని, ఆ సమృద్ధిని ప్రభు ఇస్తాడు. ఏదైతే మనం కావాలని కోరుకుంటున్నామో ఆ స్వాస్థ్యాన్ని ఇక్కడికి వచ్చి ఆరాధించిన వారు అక్కడ కనిపిస్తారు. దేవుని స్తోత్రం. ఇక్కడికి వచ్చి ఇక్కడ కనిపించిన వాళ్ళే అక్కడ కనపడేది. ఇక్కడ రాకుండా మనం అక్కడ కనపడడం అది అసాధ్యం. అంటే భూమి మీదే నువ్వు దేవుని స్తుతించకుండా పరలోకంలో నువ్వు ఇంకేం స్తుతిస్తావు? ఏమండి, పేతురు గారు గుమ్మం టచ్ కూడా చేయనీడు నేను. గుమ్మం దగ్గర ఎవరుంటారు తాళాలు పట్టుకొని? పేతురు గారు ఉంటారు అక్కడ. నా పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తానన్నాడు ప్రభు. ఆయన ఏమంటాడు? అయ్యా పని చూసుకోయ్యా, నువ్వు ఎప్పుడైనా దేవుని యొక్క సన్నిధికి వచ్చావా? నువ్వు రానప్పుడు లోపలికి ఎలా వెళ్తావు? నీకు అవకాశం లేదు, వెళ్ళిపో అంటాడు. ఈ రాత్రి వేళ స్వాస్థ్యము దేవుని ద్వారాగా మనము పొందుకుని ఉంటాము. అట్టి కృప మనకు కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవాదారుపు అనుభవం, దేవాదారు వృక్షపు అనుభవం, దేవాదారు వృక్షపు అనుభవం తృప్తి పొందు.
ఎలా తృప్తి?